Welcome to Pragathi News. సైదాపురంమండలంలోని కొమ్మిపాడు రైతు భరోసా కేంద్రంలో పొలం పిలుస్తుంది కార్యక్రమాన్ని నిర్వహించారు. అవగాహన పెంచుకోవాలని, దీనివల్ల అనేక లాభాలు ఉన్నాయని ఏవో హైమావతి తెలిపారు. మండలంలోని కొమ్మిపాడు రైతు భరోసా కేంద్రంలో పొలం పిలుస్తుంది కార్యక్రమాన్ని నిర్వహించారు. నిమ్మ, మిరప పంటలను పరిశీలించారు. రైతులు తీసుకోవలసిన జాగ్రత్త చర్యలను వివరించారు. కాలు రైతులకు కూడా గుర్తింపు కార్డులను మంజూరు చేస్తున్నట్లు ఏవో వివరించారు. రైతులు సేంద్రియ ఎరువులపై దృష్టి సారించాలన్నారు.
వెళ్దాంలే. దాంట్లో కాపర్ ఫంజిసైడ్ ప్లస్ బుస్ట్రోపిసిడ్ అని ఒక ఇన్సెక్టిసైడ్ రెండు కలిపి కొడితే కంట్రోల్ అవుద్ది.
దగ్గర.
అచ్చం ఏది కొట్టినా కంట్రోల్ కాదు దానికి. మైనోల్ అంటే అది ఇది ఉంటుందా, ప్లస్ ఆ కోటింగ్ కూడా పోవాలి. అందుకని మనం షాంపూ కానీ ఏదైనా సర్ఫ్ పౌడర్ కూడా కలుపుకొని.
ఏంటంటే మనకి ఉద్యాన శాఖ అధికారి సారు, నేను వ్యవసాయ అధికారిని. ఏంటంటే మామూలుగా ప్రతి నెలలో కూడా ఒక మండలం మొత్తంలో కూడా ఒక్కొక్క రోజు ఒక ప్రతి వారంలో ఒక రోజు మంగళ బుధవారం ఈ రెండు రోజుల్లో ప్రతి ఊరిని కూడా మేము తాకాలి, గ్రామ సభ పెట్టాలి. దాంట్లో పొలం పిలుస్తుంది యొక్క ఉద్దేశం చెప్పాలి. ఎందుకు మనం పొలం పిలుస్తుంది ద్వారా రైతుల్ని పిలిచి.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men's underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మర వీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.